ఇప్పటి వరకు పనిచేసిన ముఖ్యమంత్రులందరూ కలిపి పన్నెండు మెడికల్ వైద్య కళాశాలలు తీసుకొస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. దానివల్ల ఉపయోగం ఏమిటంటే మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రదాతగా ఉన్నాడో అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరి పిల్లలకి వైద్య సీట్లు రావడం కోసం, వైద్యాన్ని ఉచితంగా అందించడం కోసం ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే లక్ష కోట్లు అమరావతి మీద ఖర్చు పెట్టడానికి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి నిధులున్నాయి. కానీ ఐదు వేల కోట్లు ప్రజలు ప్రాణాలు నిలబెట్టేటువంటి వైద్య కళాశాల మీద ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు అండ్ టీం వెనక్కి వెనకడుగేస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఉద్దేశం ఏమిటంటే జగన్మోహన్ గారి యొక్క పేరు ప్రతిష్టలు మరి ఈ భూమి ఉన్నంతకాలం ఉంటుంది కాబట్టి దీన్ని ఆపాలనే ఉద్దేశంతో వాటన్నింటినీ తన తాబేదారులకి అమ్మేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఏదైతే కోటి సంతకాల ఉద్యమం ఈ రోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి చరిత్రను తిరగరాస్తూ అన్ని పార్టీల నాయకులు ఇవాళ ఈ యొక్క ఉద్యమంలో పాల్పంచుకుని ప్రజల యొక్క ఆస్తి ప్రజలకే దక్కాలి అనే విధంగా ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద మన నాయకులు పోరాటం చేశారు. నేడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రం తరపున పోరాటం చేస్తున్నాం మనం చేస్తూ ఉన్నా. కేవలం సంపద సృష్టి లోకేష్ గారు ఒక్కరికి సంపద సృష్టించడానికి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆస్తిని సుమారు లక్ష కోట్ల ఆస్తిని వైద్య వైద్య మెడికల్ కాలేజీల్ని అలాగే హాస్పిటల్ని తన తాబేదారులకి ఉప్పు బెల్లాలకి అమ్మేసే కార్యక్రమం ఎప్పటికైనా విరమించుకోవాలా? ముఖ్యంగా తెలంగాణలో, మనకంటే మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో మరి అక్కడ మూడు వందల డెబ్బై మూడు మార్కులు వచ్చిన విద్యార్థులకి మెడికల్ సీట్లు వస్తూ ఉన్నాయి. కానీ నాలుగు వందల మార్కులు వచ్చిన ఆంధ్ర విద్యార్థులకి మెడికల్ సీట్లు రావట్లేదు. కారణం ఏమిటంటే ప్రతి వెయ్యి మందికి డాక్టర్ ఉండాల్సినటువంటిది పదివేల మందికి కూడా ఒక డాక్టర్ లేని పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కరోనా సమయంలో ఈ హాస్పిటల్ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ యొక్క ఉపయోగం ఏంటో మనం చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికే ఇప్పటికే విద్యని తన బినామీదారులకు అమ్మేశాడు. మళ్ళీ హాస్పిటల్ని విద్య వైద్యాన్ని కూడా అయిన కాడికి అమ్ముకుంటానంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం చూస్తూ ఊరుకోరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నేను యుద్ధం చేస్తా ప్రశ్నిస్తా అని అడుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు యుద్ధం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు సంకెక్కారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. నువ్వు చెబితే మా నాయకుడు ఆ రోజు ఉద్దానం ఇవాళ చేసి వంద కోట్లు ఖర్చు పెట్టి ఉద్దానం హాస్పిటల్ కట్టాడు. అట్లాంటిది ఈ రోజున మరి పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చి మరి రేపు విద్యార్థులకి విద్యను అందించడానికి సిద్ధంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి రకంగా అమ్మేసుకోవడాన్ని మరి మేము ప్రశ్నిస్తున్నాం. తప్పనిసరిగా ఎంత ఉద్యమైనా దీన్ని ముందు నడుపుతామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి మన యొక్క మా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే సుమారు నాలుగు లక్షల పద్నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది ప్రతుల్ని ఇవాళ సంతకాలు పెట్టి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ ఆస్తిగా, ప్రజా ప్రజల ఆస్తిగా ఉండాలి. సంతగా పెట్టినటువంటి కాగితాలు ఆ ప్రతుల ద్వారా మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉన్నటువంటి ఆరోగ్యశ్రీకి ప్రధానంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం సాక్షిగా అంబేద్కర్ కోనసీమ నుంచి ఉవ్వెత్తున ఈ యొక్క ఉద్యమం ముందు నడుస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.